అయితే మీకు మంచి టాపిక్ చెప్పుకుంటే అయితే మనమైతే గోపురంలో వెళ్ళిపోదాం పాది బండి.
ఇట్లాంటి వీడియోలు ఎందుకు అప్లోడ్ చేస్తున్నావు ఎందుకు అనుకుంటా చెప్పినా కానీ నా అన్వేషణకి గుద్ద బల్పు బాగా కదా. చూడు చూడు వచ్చేసిండు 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 అక్కడ అక్కడ ఒక అన్న వచ్చిండ. ఆగుతా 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 ఆగుతా.
హలో మాస్ అందరికి welcome back to my channel. ఇవాళ అయితే మన ఛానల్లో Moto vlogging అయితే స్టార్ట్ అయిపోయింది మామ. ఇవాళ నా బండి బర్త్డే బండి బర్త్డే రోజు Moto vlogging అయితే స్టార్ట్ చేసేసిన. ఒక్కసారి ఇక్కడ మనకు కనిపించే హెల్మెట్ ఎట్లుందో జల్దీ కామెంట్ చేసేసేది. ఒక్కసారి నువ్వు హెల్మెట్ చూడు మామ, ఎంత సెక్సీ ఉందో. మనమైతే ఇక్కడ మొత్తం మన ఇన్స్టా త్రీ సిక్స్టీ సెటప్ కూడా చేసేసినాం. ఇవాళ అయితే మీకు మంచి టాపిక్ చెప్పుకుంటే అయితే మనమైతే గోపురంలో వెళ్ళిపోదాం పాది బండి పైన Moto vlogging. అందరి లెక్క టైం పాస్, అందరి లెక్క ల్యాగ్ ఉన్నది మన వీడియోలు. జల్ అంటే జల్ అంటే జల్ వెళ్ళిపోదాం పాది. చలో బండి పైన పోకుండా మాట్లాడదాం పా.
బండిలో అయితే ఫస్ట్ వీడియో అయితే స్టార్ట్ అయిపోయింది మామ. మీకు కొద్దిగా సౌండ్ రాకపోవచ్చు, కొద్దిగా సౌండ్ గురించి మీరైతే కొద్దిగా అట్లా అడ్జస్ట్ చేసుకోదు, ఎందుకంటే మనకి Moto vlogging సెటప్ ఫస్ట్ కాబట్టి కొద్దిగా అడాప్టర్ అని అవ్వని ఇవ్వని కొద్దిగా అడిట్ అయిపోయింది. మన బండి అయితే కిందనే ఉంది. అలా అయితే దాని బర్త్డే బర్త్డేకి అయితే దాన్ని మొత్తం వేరే అంటే వేరే అంటే వేరే దెంగుదాంపా మన బర్త్డేకి. She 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 మొత్తం నీళ్ళు పడుతున్నాయి. మన బండి ఇప్పుడు ఎంత గలీజ్ అయిపోయిందో. బండిని అయితే ఫస్ట్ వెనక కనాలి, మొత్తం దానిపైన అన్నీ ఏమో వాటర్ పడుతున్నాయి. బాయ్కా బర్త్డే బండి హ్యాపీ బర్త్డే. అదే బండి అది ఏందిరా ఇది, మొత్తం బురదేశ దెంగేది లంజ కొడుకులు జాతులను దెంగ మొత్తం బురదేశ దెంగేది. ఇక చూడు మొత్తం ఎట్లా బురదేశాడు. బండి బర్త్డే రోజు కూడా ఇంత గలీజ్ ఉంటుందా? She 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 అమ్మ తోడు మామ ఎక్స్పర్ట్ చేయలే మామ గింత బండి. బండి బర్త్డే రోజు కూడా ఇది ఎక్స్పెక్ట్ చేయలే నేను. ఎక్స్పెక్ట్ చేసినావాను?
లేదు మామ.
ఇప్పుడు బట్ట ఎట్లా
రాజన్న బండ్లు ఉంటుంది అనుకున్నా.
రాజన్న బండ్ల బండి ఉంటే దిగిపో, అంత ఎక్స్పెక్ట్ చేయలే మామ. గలీజ్ అయిపోయింది బండిని. అమ్మ తోడ పైకి వెళ్ళాలి చెప్పదు ఆ బండి తీయమని. బండి బర్త్డే నిన్ననే కడిగిపించిన దీన్ని, ఎంత గలీజ్ అయిపోయింది తెలుసా, మొత్తం తుడుస్తున్నా.
పోదాం పా బాయ్, పోదాం పాది మాకి అప్పుడప్పుడే ఫ్యాన్ అయిపోయింది. మన బండి బర్త్డే రోజే అదైతే మొత్తం మురికి నీళ్ళతోనైతే స్నానం చేసింది మామ. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే అక్కడ మురికి నీళ్ళతోనే ఇట్లా స్నానం చేస్తుందని, ఎందుకంటే అక్కడ అట్లా ఉన్నదని నేను కూడా చూసుకోలే మామ. అక్కడ మొత్తం గలీజ్ అయిపోయింది. చలో మన బల్కంపేట ఎల్లమ్మ తల్లికి అయితే మొక్కుకొని మన ఫస్ట్ బ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోయింది మామ. మనమైతే ముంగడికి వెళ్ళిపోదాం పాది. బల్కంపేట ఎల్లమ్మ తల్లిని ఒక్కసారి నువ్వు కూడా దర్శించుకో. అందరికీ థర్టీ ఫస్ట్ శుభాకాంక్షలు.
అందరికీ థర్టీ ఫస్ట్ శుభాకాంక్షలు మామ. అందరూ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మొడ్డ ఉడికిపోవాలని కోరుకుంటా నేను. అందరూ ఈ సంవత్సరం మంచిగా బతికి మంచిగా ఎంజాయ్ చేసి మంచిగా పిల్ల పాపలతో చల్లగా ఉండాలని అయితే కోరుకుంటున్నా. చలో ముంగడ పంపాలి. చిన్న బ్రేక్
అయితే Naa anveshan గురించి మనం హిందీలో పెట్టిన వీడియో చాలామందికి కూడా అర్థం కాక అట్లా ఇట్లా అయిపోయేది. అయితే డాక్టర్ జహేరికా నాకు చెప్పిన స్టోరీ ఇప్పుడు అది మొత్తం అందరూ కాపీ చేసుకొని ప్రతి ఒక్కడు వైరల్ చేసుకున్నాడు. మనకి చెప్పిన స్టోరీ ఏంది Naa anveshan గురించి అంటే కంప్లీట్లీ రియాలిటీ మనకి చెప్పింది. అది మీ అందరికీ చెప్పి నేను తెలుగులో తీసుకొస్తా అని. అసలు ఫస్ట్ థింగ్ ఆ వాటర్ మెలాన్, ఇంకొకటి నా దోసకాయ, ఇట్లా ఆడవాళ్ళని కించపరిచే వీడియో కూడా మొత్తం జహరికా రూమ్లో చేసిండు. జహరికాకు పర్మిషన్ అడిగిండు. పర్మిషన్ అడిగి నేను ఇక్కడ నీ టేబుల్ వాడుకుంటున్నా, నీ టేబుల్ పైనే ఒక చిన్న వీడియో తీసేది ఉంది. అప్పటికి జహరిక అద్దు వీడియో తీసుడు అద్దు రూమ్లో అంటే నేను బయటికి పోతున్నా జహరిక అంటది. అంటే Naa anveshan ఏమంటాడు, ఏం కాదు బయటికి పోయి వచ్చే లోపల కంప్లీట్లీ నీట్గా పెడతా నేను ఇంటిని అంటే సరే అని జహరిక ఒప్పుకొని Naa anveshan వీడియో తీసుకోమని చెప్పింది. అయితే జహరిక ఈయనతో వీడియోలు తీసేటప్పుడు కూడా మొత్తం ఎక్కడిదక్కడ చెత్త పడేసుడు, రూమ్ అంతా ఎట్లా అంటే మరి ఒక గార్బేజ్ లెక్క పెట్టుకున్నాడు. ఏడ పడతాడ చెత్త పడేసుడు, ఏడ పడతాడ చిప్స్ ప్యాకెట్ పడేసుడు, ప్రతి ఒక్క ఆడోళ్ళతో ఇట్లనే చేస్తాడట. ప్రతి ఒక్కళ్ళతోని ఇంతే. ఇక కంటెంట్ కోసం అయితే ఏం చేస్తాడంటే దేనికైనా దిగజారిపోతాడట. మళ్ళీ ఇంకో స్టోరీ ఏంటంటే జహరికని కలిసి జహరికతోటి ఏడ్చుకుంటా మాట్లాడిండు, ఇట్లా ఇట్లా వీడియో తీసుడు వల్ల నాకు ఇట్లా అయిపోయింది, వీడియో తీసుడు వల్ల నాకు అయ్యో ఇంత ఫాలోవర్స్ తగ్గిపోతున్నారు, నాతో అయితలేదు, నేను చనిపోతా కావచ్చు, నేను సూసైడ్ చేసుకుంటా కావచ్చు అని జహరికతో మాట్లాడుతున్నాడట. కానీ మెయిన్ స్టోరీ ఏమవుతుందంటే జహరిక అప్పటికే చెప్పింది ఇటువంటి వీడియోలు గందే గందే వీడియో కైకో అప్లోడ్ కడితే తుమ్మని అనుకుంటా చాలా చెప్పింది. ఇట్లాంటి వీడియోలు ఎందుకు చేస్తున్నావు, ఇట్లాంటి వీడియోలు ఎందుకు అప్లోడ్ చేస్తున్నావు ఎందుకు అనుకుంటా చెప్పినా కానీ Naa anveshanకి గుద్దబల్పు బాగా కదా, డైరెక్ట్ అప్లోడ్ చేస్తే ఇంకిండ వీడియోలు అన్ని వీడియోలు కూడా అప్లోడ్ చేసేసిండు. ఎట్లా మనందరినీ మన దేవ దేవతలను తిట్టిండు, మన సీతమ్మ తల్లిని తిట్టిండు, గరికపాటి గారిని తిట్టిండు, మన హిందువులందరినీ తిట్టిండు, మన హిందువులందరినీ రేపిస్టులు అన్నాడు. ఆయనకి ఆయనకి మెంటలెక్కిపోయింది, ఆయన ఏం మాట్లాడుతున్నాడు ఏం చేస్తున్నాడు అనేది దానికి అర్థం అవుతలేదు. ఈ కాంట్రవర్సీ మొత్తం కిందికి వేసేదానికి డైలీ ఒక వీడియో అప్లోడ్ చేస్తుండు, డైలీ ఒక వీడియో, డైలీ ఒక వీడియో, గంటల నాలుగు షార్ట్లు, గంటల నాలుగు రీల్స్ అప్లోడ్ చేస్తుండు. మనం ఏం చేస్తున్నాం, హిందువులే ఆయనకి సపోర్ట్ చేసుకుంటా సపోర్ట్ చేసుకుంటా ముంగడికి అనేది వెళ్ళిపోతున్నాం. కంప్లీట్లీ హిందువులమే ఆయన్ని ముంగట తీసుకొని పోతున్నాం. మనం అనుకుంటే ఆడు ముడ్డ ఉడిచిపోడు రెండు నిమిషాలు పట్టది. మీరు కంప్లీట్లీ మొత్తం వీడియోని హిందీలో వినుంటారు. హిందీలో విననోళ్ళ కోసమే తెలుగులో అయితే మాట్లాడుతున్నా. తెలుగు కంప్లీట్లీ మొత్తం వినోది. Naa anveshan ఎటువంటి వాడు అనేది మీకు కంపల్సరీ మొత్తం ఒక
ఇట్లా చెప్పేస్తా మీ ఫ్రెండ్ లెక్క ఒక ముచ్చటని చెప్పేస్తా. Naa anveshan ఎట్లా అంటాడు అంటే కంప్లీట్లీ పైసలు, ఫేమ్, పిల్లలు. ఏ కంటెంట్ దొరికితే ఆ కంటెంట్ పైన తిరుగుడు, ఏ కంటెంట్ దొరికితే ఆ కంటెంట్ పైన తిరుగుడు, ఏదైనా దొరకదు కంటెంట్. అసలు ఆయన దగ్గర కంటెంట్ లేదు. ఫస్ట్ థింగ్ ట్రావెలింగ్ బ్లాగ్ తీసేటోడు, ఆ దేశం అని ఈ దేశం అని మొత్తం ఫస్ట్ ఎవడు దొరుకుతాడా, ఎవడు ఫేమ్ ఉన్నాడా, ఇల్లు వేసుకోవాలి. ఇళ్ళని వేసుకుంటే మనం పైసలు సంపాదించు, మనం ఫేమ్ ఫేమ్ వస్తుంది మనకి, ముంగడుకోవచ్చు. ఎవరు ట్రెండింగ్లు ఉంటే ఆ టాపిక్ పట్టుకోవాలి, ఆ టాపిక్తో ముంగడుకోతా ఉండాలి. ఎవరు ట్రెండింగ్ ఉన్నా కానీ ఆ టాపిక్ పట్టుకోవాలి, ఆ టాపిక్లో ముంగడుకోతూనే ఉండాలి. అదే ఆయన జీవితం మొత్తం కూడా, ఆయన జీవితం అదే. కానీ ఈసారి ఏమైంది, ఈసారి మన అమ్మని తిట్టిండు, సీతమ్మ తల్లిని తిట్టిండు, అండ్ డౌన్ఫాల్ అక్కడికి వెళ్ళి స్టార్ట్ అయిపోయింది. అమ్మని తిట్టినోడు జీవితంలో పైకి పోయినట్టు చరిత్రలో కూడా లేడు. అట్లనే ఆడు ముడ్డ ఊడిచిపోయిండు. విత్ ఇన్ ఫైవ్ డేస్లో ఫైవ్ ల్యాక్స్ మెంబర్స్ తగ్గిరంటే మాటలు కాదు. ఐదు లక్షల మంది తగ్గుడంటే ఇక అది ఒక పెద్ద ముచ్చట. ఇన్స్టాగ్రామ్ మొత్తంలో ఇప్పటి వరకు కూడా five lakhs within four five డేస్లో తగ్గుడు అంటే అట్లుంటుంది పవర్, హిందువుల పవర్ అంటే అట్లుంటుంది. మన అందరం యునైటెడ్ ఉంటేనే కదా మామ ఏదైనా చేయగలుగుతాం, ఎట్లయినా ఉండగలుగుతాం. మనం యునైటెడ్ లేకపోతే ప్రతి ఒక్క లంజోడుకు గిట్లనే వేస్తాడు, నాలుగైదు మాటలు అంటాడు, హిందువులందరూ రేపిస్టులు అన్నాడు, అదన్నాడు ఇదన్నాడు. ఇక చెప్తున్నా మామ, ఆ కాంట్రవర్సీ వింటే మీకే తెలుస్తుంది. ఘోరం అంటే ఘోరంగా కాంట్రవర్సీ చేసేసిండు మామ మొత్తం. ఇక నేను ఇక్కడ ఇట్లా పోతా పోతా ఉంటా మామ, నాకు గాచారం చల్లగా ఉండే. ఒక్కసారి నువ్వు బండిని చూడు, నేను ముంగడికి పోతా ఉంటా. అక్కడ పోలీస్ అన్న చూడు, అక్కడ పోలీస్ అది చూడు ఎట్లా వస్తాడు నా దగ్గరికి, డైరెక్ట్ వచ్చి బండి పట్టేస్తాడు. అటు అటు పోయేటోళ్ళని ఆపడు, ఇటు పోయేటోళ్ళని ఆపడు. నేను హెల్మెట్ పెడతా, అన్నీ పెడతా, డైరెక్ట్ వచ్చి బండి ఆపుతాడు చూడు. ఇప్పుడు చలో ముంగడికి పో, ఆ చూడు చూడు వచ్చేసిండు వచ్చేసిండు వచ్చేసిండు. అక్కడ అక్కడ ఒక అన్న వచ్చిండ.
ఆగుతా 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 ఆగుతా.
क्या भाई नंबर नहीं है गाड़ी पे?
పేపర్ अरे अन्ना ऐसा चलाते कैसा गाड़ी आप? तो अभी जा रहा हूँ भरने के लिए।
नंबर लगा लेना।
अब अब नंबर लगाने के लिए जा रहा हूँ, ये होने के बाद लगा लेके आ रहे हूँ। अब जा रहा हूँ, अब नंबर पे लगा लेके आते हूँ।
क्या हुआ? कितने कोई भी पकड़ते रहते तुम्हारे।
हाँ ठीक है, मैं लगा लेता हूँ भाई। अब बाइक ఎక్కురా. పోలీసు వాళ్ళు పెద్ద ప్రాంక్ చేసినారు,
మన పైన అయితే పోలీస్ సార్లు అయితే పెద్ద ప్రాంక్ చేసేసారు. డైరెక్ట్ యూసఫ్గూడ మెట్రో స్టేషన్ కాడ ఆపేసి. అయితే Naa anveshan స్టోరీకి వస్తే Naa anveshan ఎవరితో పెట్టుకోవద్దో వాళ్ళతో పెట్టుకున్నాడు. ఇప్పటి వరకు ఒక మనుషులతో పెట్టుకొని ఉండే, కానీ ఫస్ట్ టైం హిందూయిజంతో పెట్టుకున్నాడు. హిందూయిజం అంటే నా అన్వేషణకు తెలుసో తెలియదో తెలియదు నాకు, కానీ ఆయనే ఏంటంటే మొన్నటి వరకు భగవద్గీత శ్లోకాలు ఆ వీడియోలు అన్నీ తీసిండు. అవి తీస్తే ఏమవుతున్నాయి, fifty K thirty K twenty K views వచ్చేసరికి ఇప్పుడు ఎట్లయినా సరే నేను ఒకటేసారి కుంభస్థలం దాకాలే అనే ఒక్క టాపిక్ పైనే వీడియోలు తీసి స్టార్ట్ చేసిండు. హిందూయిజం గురించి మాట్లాడిండు, లక్షలు లక్షల వ్యూస్ సంపాదిస్తుండు. ఆయనకి ఏం లేదు మా మా మైండ్ మొత్తం మెంటల్ ఎక్కింది. కావాలంటే నువ్వు ఈ వీడియో చూస్తున్నావు కదా, దీని తర్వాత Naa anveshan ఛానల్లోకి వెళ్ళిపో, Naa anveshan ఛానల్లోకి వెళ్ళిపోయి నా అన్వేషణలో కొట్టు నువ్వు అంతే, వీడియోస్ కొట్టు, ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ చూడు ఎట్లున్నాయంటే ఆడు కొన్ని రోజులు ఎవడైనా గింత పెద్ద కాంట్రవర్సీ నడిచేటప్పుడు కొన్ని రోజులు సైలెన్స్ ఉండాలి, కానీ సైలెన్స్ ఉంటలేడు. ఇంకా రెచ్చగొడుతుండు, ఇంకా రెచ్చగొడుతుండు, ఇంకా రెచ్చగొడుతుండు మనుషుల్ని. అది Naa anveshan అనుకోవాలని చెప్పేటోళ్ళు ఉన్నారో లేదో నాకైతే తెలియదు. అయితే Naa anveshan వాళ్ళ పేరెంట్స్ తీసుకొని ట్రిప్ పోయినప్పుడు కూడా ఒక కంటెంట్ కోసం తీసుకొని వచ్చిండు, కానీ వీడియో తీయలేకపోయిండు. ఎందుకంటే వాళ్ళ డాడీ కొద్దిగా హాస్పిటల్ ఇష్యూ, వాళ్ళ డాడీ కొద్దిగా మెంటల్ ఇష్యూ కాబట్టి వాళ్ళ డాడీ అట్లా చేసేవారికి వీళ్ళది వీళ్ళకి కంటెంట్ లేక అది లేక ఇది లేక ఇది పట్టింది మామ. ఇప్పటివరకు నేను చెప్పేది ఏంటంటే ఇట్లాంటి పిచ్చి పూకోళ్ళని, ఇట్లాంటి పిచ్చి పూకు చిన్న ముచ్చట తీసుకొచ్చి ముంగటికై వైరల్ అయ్యేటోళ్ళని మనోళ్ళు పట్టించుకోకుండా ఎవడైతే గుద్ద తెంగించకుండా కష్టపడుతుండో వాళ్ళని ఒక్కసారి చూడుది, ఒక్కసారి చూస్తే ఓకే అదే ఇడు కూడా మనోడేదా అబ్బాయి ముంగడిపోతుండదా అన్న మైండ్ సెట్ మీకు వస్తుంది. ఎవడైతే ఉట్టుట్టుగానే వేరే వేరే టాపిక్లను పట్టుకొని వచ్చేటోళ్ళని చూస్తేనే నాకు ఎలర్జీ మామ. కానీ నిజం చెప్తున్నా, Naa anveshan అయితే ఘోరంగా కొడుతుంది మనోళ్ళు, ఎప్పుడు ఎక్కడ కొట్టేది తెలియదు కానీ గలీజ్గా అంటే గలీజ్గా కొడుతుంది మామ. ఈ వీడియో ఎట్లా అనిపించిందో జల్దీ కామెంట్ చేసేసేది. ఇంకా మీకు ఎటువంటి వీడియోలు కావాలో కూడా కామెంట్ చేసేసేది మామ. ఆ జహరికా లేకపోతే మాత్రం బ్యాంకాక్లో నా అన్వేషణని మన హైదరాబాద్ వాళ్ళు కొట్టేటోళ్ళు. నా జహరికా లేకపోతే మాస్క్ పెట్టుకొని భయపడకు, భయపడకుండా ముంగడుకో, టెన్షన్ లేదు, నిన్ను ఏమన్నా నువ్వు మాస్క్ పెట్టుకొని జల్ది వెళ్ళిపో అంటే దొంగ సాటుగా తిరుగుతుండు. ఇండియా చైనా అనుకుంటా మన అందరినీ డైవర్ట్ చేస్తుండు, స్టోరీలల్లో రీల్స్లలో మన అందరినీ డైవర్ట్ చేస్తుండు. ఇప్పుడు మనకు థర్టీ ఫస్ట్ న్యూ ఇయర్ అయిపోయింది కాబట్టి మనం మర్చిపోతామని ఆడ అనుకుంటుండు, కానీ మనం మర్చిపోమని తెలియదు. మన తెలుగులో మనం అంత ఈజీగా ఎవరిని ఫేమస్ చేయం, ఫేమస్ చేసినామంటే ఆడికి ఇంత తప్పు చేసినా కానీ ఇట్లా ఇగ్గుతాం, ఇట్లా వైర్ ఇగ్గుతుంది, ఎట్లా ఇగ్గుతుంది అట్లా మొత్తం ఇగ్గుతుంది ఇన్ఫర్మేషన్ని. కానీ నిజం చెప్తున్నా, Naa anveshan చాప్టర్ క్లోజ్. నువ్వేమనుకుంటున్నావు జల్దీ కామెంట్ చేసేసే మామ, జల్దీ కామెంట్ చేసేసి జల్దీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసుకో మామ. బాయ్ బాయ్. ఇంకెటువంటి వీడియోలు కావాలి, ఎటువంటి స్టోరీస్ కావాలో జల్దీ కామెంట్ చేసేసే మామ, జల్దీ.